మా ఎస్ఆర్కేటీ కాలనీ అభివృద్ధి చేయండి అంటున్న స్థానికులు నరసరావుపేట నియోజకవర్గంలోని స్థానిక ఎస్ఆర్కేటి కాలనీ వాసులు సోమవారం గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి తమ సమస్యల మీద ఆర్జీ ఇవ్వడం జరిగింది కాలనీ ఇచ్చి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న కాలనీలో రెండు వేల ఓటింగ్ ఐదు వేల జనాభా ఉన్న ఈ కాలనీ వైపు అధికారులు కన్నెత్తి కూడా చూడరు మా సమస్యలను పరిష్కరించరు అంటూ తమ బాధలను తెలియజేశారు కావున దయచేసి ఉన్నత స్థాయి అధికారులు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని మా కాలనీకి ఒక వార్డు చేసి ఒక సచివాలయం ఏర్పాటు చేయవలసిందిగా పై సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు చాలా మంది వచ్చాము కానీ టయా చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు ఆ రోడ్లు కానీ నీళ్లు కానీ ఇల్లు కానీ వెయ్యి పట్టించుకోటలేదు అయ్యా వర్షం వస్తే ఆ దారిలో నడవలేకపోతున్నాము కాలువలు ఆ ప్రభుత్వం వాళ్ళు కాలువలు తీసారు అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు ఆ నీళ్లు ఎక్కువైపోయి కాలువలు రాతయ్యి ట్యాంకీలు రాక మా బాధలు మేము పడుతున్నాం అయ్యా వాళ్ళు వస్తున్నారు ఓట్లు వేయించుకున్నారు ఆ కాసేపు మురిపిస్తున్నారు వెళ్ళిపోతున్నారు ట్యాంకీలకు ఫోన్ చేస్తుంటే పదులు ఇవ్వండి ఇరవైలు ఇవ్వండి అని ఐదు వందలు ఇవ్వండి పోస్తామంటారు పనులు పోయి వచ్చిన వాళ్ళు మేము అన్నీ డబ్బులు పెట్టి ఆడుకోనాలండి ఓట్లు ఓట్లేసింది ఎందుకు మేము మీరు గెలిచి మమ్మల్ని గెలిపిస్తారనే కదా ఆ వద్ద ఒక్కసారి వర్షం వచ్చినప్పుడు ఆ రూట్కి వచ్చి చూడండి మా బాధలు మీరు ఆలకిచ్చండి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఇలా సవాళ్ళు ఇవ్వలేదు మా గతంలో కూడా ఇవ్వాలా ఇస్తున్నా వచ్చినా అన్నారు మళ్ళీ పోయినా అన్నారు ఎందుకు ఎందుకు మాకు ఎందుకు ఇవ్వలేదు సార్ మేము మీరు గెలుస్తున్నారా ఏంది మేము ఓట్లే మీరు గెలిచింది మరి మంది ఎందుకు మా కలిసి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మా ఇంట్లో నాలుగు కుటుంబాలు ఉన్నాయి కానీ ఒక్క లేదు నాలుగు కుటుంబాలు నోట్లు ఎన్ని ఏడు ఏడు రోడ్లు వేస్తున్నాం మేము ఎవరన్నా నాకు ఇంటికి ఇంత స్థలం ఇచ్చారని చూపించండి ఆధారం కొట్టి చూడండి ఆధారం కార్డు కొడితే మాకు స్థలం ఉందండి మీరు ఇవ్వద్దు లేదంటుకుని వస్తారే ఇవ్వండి ఎన్నిసార్లు పెట్టాలా మేము ఆధార్ కార్డులు కుటుంబాలు ఎన్ని కావాలా ఎన్నిసార్లు పెట్టారా కేసరపల్లి వెళ్తారేమో ఏసారి బాబెట అంటారు బాబుబెట్ వెళ్తారేమో కేసరపల్లి అంటారు ఎక్కడ పెట్టాలి ఇట్లా ఎవరు బాధ్యతలు దీనికి పెద్దవాళ్ళు ఎవరు ఓట్లేదు అన్నారు పెద్దవాళ్ళు వస్తారు ఇంటింటికి ఇవాళ ఎవరు పట్టించుకున్నారు కాలు నీళ్ళు వస్తున్నాయా లేవు కాళ్ళు తీసుకున్నారా లేవు కరెంటుందానికి లేదు వస్తారా రారు ఎవరు వస్తే వాళ్ళ మరి ఉరుకుతారు ఆయన వచ్చిన తర్వాత దండేస్తారని ఉంటారు ఆ పరిస్థితి ఏంటి ఇంటింటికి వచ్చి మీరు అడగండి ఎవరికి స్థలం ఉందా ఎవరికి స్థలం లేదా ఎవరు కాళ్ళు తీసుకున్నారా లేదా అని అడిగి మాకు ఇవ్వండి ఉంటాయి పోతుంది మీరు అది దయచేసి మా కానీ మాకు గమనించండి మాకు చూడండి దయచేసి మాకు ఇల్లు ఇచ్చినట్టు చూడండి అని సార్ మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేదంటున్నారు దయచేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావపేటలో గానీ కేసులపల్లిలో గానీ చేయండి లేకపోతే మాకంటూ ఒక వార్డు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం వాళ్ళు ఏం చూస్తున్నారమ్మా ఆ సచివాలయానికి వెళ్తే ఏం ఆ సచివాలయానికి ఈ సచివాలయానికి వెళ్ళమంటున్నారు ఈ సచివాలయానికి మాకు సంబంధం లేదు ఇది మ్యాపింగ్ అవ్వలేదు మ్యాపింగ్ అయితే మేము చేస్తాం లేకపోతే రిజెక్ట్ అవుతుంది అంటున్నారు ఇప్పుడు మాకు మ్యాపింగ్ అన్నా చేయండి లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగన్నా చేయండి మాకేదో ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయండి